అందరికీ శుభోదయం అండి. అందరికీ కూడా ప్రపంచ పర్యావరణ దినోత్సవ శుభాకాంక్షలు అండి. యాక్చువల్లీ ఫర్ ఎగ్జాంపుల్ ప్రతిదానికి ఒక రోజు ఉంటుందండి. మొక్కల దినోత్సవం అని, ధరిత్రి దినోత్సవం అని, వాషన్ డే అని, మాతృ దినోత్సవం అని, లేకపోతే తండ్రి దినోత్సవం, పితృ దినోత్సవం అని ఇలా ఎందుకు పెడతారంటే చాలామంది దీని మీద ఒక క్రిటిక్ కూడా వస్తుంటుంది. ఆ మాతృ దినోత్సవం నాడు అమ్మ కాళ్ళకి నమస్కారాలు చేసి పూజలు చేస్తారు. నిజమే, అట్లీస్ట్ ఇలా చేయడం వల్ల రాబోయే జనరేషన్ కానీ ఈ బిజీ లైఫ్లో ఈ డే ఉంది, దీని పట్ల మనం ఒక శ్రద్ధ తీసుకోవాలనే ఉద్దేశంతో ఒక కొన్ని మీటింగ్స్ జరిగినప్పుడు వీటిని క్రియేట్ చేస్తారు. ప్రపంచ పర్యావరణ రక్షకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ డిసైడ్ చేసిన డేటే జూన్ ఫైవ్. ప్రపంచంలోనే భారతదేశం చాలా విశిష్టమైందండి. ఒకప్పుడు ప్రపంచంలో ఉన్న వాళ్ళందరూ కూడా మన దగ్గర ఉన్న సంపదను పట్టుకోవడానికి మన దగ్గర ఎందుకు వచ్చారంటే కారణం జూన్, జూలై, ఆగస్ట్ నెలల్లో పడేటటువంటి వర్షాల కారణంగా మన దేశం, బంగ్లాదేశ్, పాకిస్తాను, బర్మా ఈ నాలుగు దేశాలు ఎప్పుడు కూడా టైంకి వర్షాలు పడతాయి, పంటలు బాగా పండుతాయి. ఒకప్పుడు వ్యవసాయమే టాప్గా ఉండడంతో అందరూ మన సంపదను పట్టుకెళ్ళడం కోసం వచ్చేవారు అనమాట. అంత రిచ్ కంట్రీ ఒకప్పుడు మనది. మన సంపదను అంతా దోచుకుపోయారు. మనదేమో జనాభా చూస్తే ఎక్కువ, ఎడ్యుకేషన్ తక్కువ ఉండడం వల్ల ఇప్పుడు ఇప్పుడు గ్రోత్ అవుతున్నాం. సరే, ఇక్కడ మేము ఇప్పుడు చెప్పేది ఏంటంటే ఒక ఆరు సంవత్సరాల క్రిందట ఐదుగురితో స్టార్ట్ అయ్యి ఏర్పడినటువంటి సంకల్పం ఇవాళ ఐదు వందల ఫ్యామిలీస్ ఉన్నాయండి మా టీం సంకల్పంలో. మేము పదిహేను రకాల ప్రాజెక్టులు చేస్తూ ఉంటాం. ఎవరైనా ఫుడ్ లేని వాళ్ళకి ఫుడ్ అందించడం, ఎవరైనా ఇబ్బందులు ఉన్న వాళ్ళకి ఇబ్బందులు ఉండడం, బాగా టాలెంట్ అయ్యి ఉండి చదువుకోలేని వాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళకి చదువు చెప్పించడం, ఇలాంటి కార్యక్రమాలు పదిహేను ప్రాజెక్టులు చేస్తున్నాం. కాకినాడలో ఒక అనాథ శరణాలయాన్ని కూడా మేము ఆనంద నిలయం పేరిట ఒక ముప్పై ఐదు మందికి రోజు ఉదయం, మధ్యాహ్నం, సాయంత్రం ఫుడ్ పెట్టి వాళ్ళకి మంచి షెల్టర్ కూడా మేము ప్రొవైడ్ చేయడం జరిగింది. ఈరోజు ఈ కార్యక్రమానికి అయితే ప్రణాళికం ఏమీ లేదు. నిన్న ఉన్నప్పుడు మీ ఊరు అల్లుడు మా ఇంటికి రావడం, మాకు మొక్కలు కావాలి, తాతబాబు గారి పేరు చెప్పడం, నేను రెండు పట్టుకెళ్ళండి రేపు పర్యావరణ దినోత్సవం కదా అనడం, అనుకున్న టైంకి తాతబాబు గారు కార్యదక్షతతో ఉదయాన్నే నాకు చేలో ప్రత్యక్షం అవడం మా ఆఫీస్ దగ్గర, నన్ను ఆయన చూసి ఆయన కమిట్మెంట్ చూసి సిద్ధపడ్డది. ఎందుకంటే ఒక కమింగ్ అప్ ఒక ఫైవ్ ఫైవ్ ఏకర్స్ ప్రాజెక్టు సంకల్పానికి అప్పచెప్పబోతున్నారు. ఏమవుతుందంటే అండి, ఇవాళ అక్కడి నుంచోకుండా ఇక్కడ నుంచి ఎందుకు నుంచి ఉన్నామండి? ఎంత ఎండలో కూడా మనం ఎంత చల్లగా ఉన్నాం ఈ చెట్లు మీరు వేసిన వల్లే కదా, అంతే కదండి. సో రాబోయే జనరేషన్లో మనం చిన్నప్పుడు ఇరవై ముప్పై సంవత్సరాల క్రిందట మనం మనందరం ఒక ముప్పై నలభై ఏజ్ మధ్యలో ఉన్నాం. ఎలాంటి వాతావరణ పరిస్థితులు ఉండేవి, ఇప్పుడు ఎలాంటి వాతావరణ పరిస్థితులు వచ్చాయన్నది మీకు తెలుసు కదా. మీకు ఒక విషయం తెలుసా, రాబోయే ఇరవై ఇరవై సంవత్సరాల తర్వాత మట్టిలో మీరు మొక్కేసి విత్తనం వేసి ఏం వేసినా పండదండి.